401వ నామం వివిధాకారాయై నమః. వివిధ అంటే వివిధములైన, ఆకార అంటే ఆకారములతో నుండునది. ఇంతకు ముందు నామమైన వ్యాపిని యొక్క లక్షణంతో వివిధ ఆకారాలతో వివిధ రూపాలతో స్థావర జంగమాత్మకమైన ప్రపంచంగా అమ్మవారు రూపొందుతుంది కాబట్టి వివిధాకార అయింది. అన్ని ఆకారాల్లో ఉండేది అయ్యవారి అయినా ఆకారాలన్నీ అమ్మవారే, వివిధములైన ఆకారములతో వ్యక్తమగునది అని ఈ నామానికి అర్థం. ఈ మూల ప్రకృతి వ్యక్త వ్యక్తావ్యక్త స్వరూపిణి అనే నామాన్ని, వ్యాపిని వివిధాకారైన నామాన్ని వంశీ చెప్తూ ఉన్నప్పుడు నాకు ఒకటి గుర్తొస్తుంది. ఎప్పుడు అదే కరెక్ట్గా ఈ నామం మన ధర్మపురి క్షేత్ర యొక్క పురాణానికి కరెక్ట్గా సరిపోయింది. ఆ చెట్టు కింద మూల ప్రకృతి అవ్యక్తంగా కనపడింది. అవ్యక్తంగా ఉందిగా, వ్యక్తం కాలేదుగా. ఒక జ్యోతి స్వరూపంలో అవ్యక్తంగా ఆ చెట్టు కింద ఉన్నది ఆ శక్తి. ఆ తర్వాత వ్యక్తమైంది. ఏ రూపంలో వ్యక్తమైంది? విజయ దుర్గాదేవిగా వ్యక్తమైంది, స్థూల రూపంలో కనిపించింది. వ్యక్తమైన తర్వాత ఆమె ఏం చేసింది? మళ్ళీ వివిధ ఆకారాలలో వ్యాపించింది. ఏ ఏ ఆకారాల్లో? ఆలయంలో ఉన్నటువంటి అన్ని మూర్తులని నువ్వు చూస్తున్నావు. ఒకవైపు సరస్వతీ మాత, పైన శ్రీ వెంకటేశ్వరుడు, ఒక పద్మావతి, ఆత్మలింగేశ్వరుడు, స్వామీజీలు, యోగులు, ఏమ్మా అవధూతలు, శ్రీకృష్ణుడు, ఇంతమంది కూడా వివిధాకారాలలో గోచరించేవారు కూడా అమ్మవారే. ఆ తల్లే ఇన్ని రూపాలలో గోచరిస్తోంది మనకి. అండ్ అందులో ఎవరిని ఆరాధించిన అమ్మవారిని ఆరాధించినట్టేగా. నాకు ఈ నామం అంటే కరెక్ట్గా నాకు అది గుర్తొస్తుంది. మూల ప్రకృతి వ్యక్త వ్యక్తావ్యక్త స్వరూపిణి వ్యాపిని వివిధాకార, కరెక్ట్గా సరిపోలా? ఎలా వ్యాపించింది మళ్ళీ? ఎన్ని రకాలుగా వ్యాపించింది, ఎన్ని వివిధ ఆకారాలలో వ్యాపించింది. కరెక్ట్గా అన్వయించుకుంటే సరిపోతుంది మన. 402వ నామం విద్య అవిద్యా స్వరూపిణ్యై నమః. విద్య అంటే విద్యకు సంబంధించిన భాగమును, అవిద్య అవిద్యకు సంబంధించిన భాగమును స్వరూపిణి తన రూపముగా కలది అని నామానికి అర్థం. అమ్మవారు జ్ఞానస్వరూపిణి కాబట్టి విద్యాస్వరూపిణి అంటే సబబుగా ఉంటుంది కదా.
అలా అనుకోవడం సముచితమే. కానీ వ్యాపనశీల లక్షణం కలిగిన అమ్మవారు వివిధ ఆకారాలలో పంచభూతాత్మకమైన ప్రపంచంగా రూపొందుతున్నప్పుడు అలా వ్యక్తమైన వాటి ఆకారాలు, రూపాలు, నామాలు ఇవన్నీ ఆవిడ అసలు తత్వానికి సంబంధించినవి కావు. వివిధ పదార్థాలతోనూ వస్తువులతోనూ జీవులతోనూ కలగాపులగంగా ఉండే ప్రపంచంలో తికమక పడకుండా ఉండాలంటే వేటి ఆకారాలు వాటికి, వేటి రూపాలు వాటికి, వేటి నామాలు వాటికి ఉంటేనే వీలుగా ఉంటుంది. ఈ ఆకార రూపనామాలు అవిద్యకు సంబంధించినవి. ఎందుకంటే అవి మన సదుపాయం కోసం ఏర్పాటు చేసుకున్నవే కానీ పుట్టుకతో లేనివి. ఇవన్నీ సాపేక్షములే. అన్నిటిలోనూ ఉంటూ అన్నిటికీ అతీతంగా ఉండే భాగాన్ని విద్య అంటారు. అవిద్య చేత లోక వ్యవహారాలు అర్థం చేసుకోబడుతూ విద్య చేతేమో అసలు తత్వం తెలుసుకోబడుతుంది. విద్య జంతు కక్ష నుండి విముక్తి కలిగించడానికి అవసరమయ్యే అవిద్య. అంటే భవబంధాలు ఇరుక్కుపోయేటట్లుగా చేసేది. భౌతిక జీవికి సమాజ జీవికి ఈ రెంటి అవసరం ఉంది. అందుకని అమ్మవారి రెంటి రూపంగా ఉంటుంది. లింగ పురాణంలో జ్ఞానం గురించి చెప్పబడుతుంది. ఏమని? భ్రాంతి, విద్య, పరము అని మూడు విధాలుగా జ్ఞానం ఉంటుందని, వీటిలో సంసారంలో బంధించే జ్ఞానాన్ని భ్రాంతి అని, సంసారాన్ని వదిలించే జ్ఞానాన్ని విద్య అని, స్వరూప జ్ఞానం లేదా ఆత్మజ్ఞానాన్ని పరము అని అంటారు. ఈ మూడు రకాల జ్ఞానం అమ్మవారి స్వరూపమే. విద్యా విద్యలతో కూడిన జ్ఞానమును తన స్వరూపముగా కలిగినది అని నామానికి అర్థం. 403వ నామం మహాకామేశ నయన కుముదాహ్లాద కౌముద్యై నమః. మహాకామేశనయన కుముదాహ్లాద కౌముది. మహాకామేశనయన కుముదాహ్లాద కౌముది. మహాకామేశ అంటే మహాకామేశ్వరుని, నయన అంటే కన్నులనుడు, కుముద అంటే కలువ పువ్వులకు, ఆహ్లాద అంటే ఆనందము వికాసమును కలిగించు, కౌముది అంటే వెన్నెల వెల్లువ అని అర్థం. అంటే ఏమిటి? మహాకామేశుని కన్నుల కలువలకు ఆహ్లాద వికాసమును కలిగించు వెన్నెల వెల్లువ అంటే ఏమిటి? కామేశుని యొక్క చూపు ద్వారా భూమి ఆనందానికి కారణమైన ఆహ్లాదకరమైన వెన్నెల వెల్లువ. కామేశుడనే జిజ్ఞాసునకు సంతోషమును కలుగజేయి జ్ఞానస్రవంతి. ఇన్ని రకాలుగా ఈ నామానికి అర్థం. కలువ పువ్వులు ఆనందంతో వికసించాలంటే వెన్నెల వాటిపై విరజిమ్మబడాలి. అమ్మవారి వదనం శరత్కాల పూర్ణిమా చంద్రుడే కదా. శరత్చంద్రవదన, రాకేందువదన, అనే నామాలతో కూడా మనం కీర్తిస్తుంటాం కదా అమ్మవారిని. మరి అటువంటి అమ్మవారు తన వదన చంద్రునితో వెన్నెలలు విరజిమ్ముతూ మహేశ్వరుని యొక్క కన్నుల కలువలకు మహదానందాన్ని కలగజేయదా? పంచభూతాలతో అవసరం లేకుండానే మహాకామేశుడికి తన కళ్ళు తనలోంచే పుడతాయి. అవి తెరుచుకుంటూ మూసుకుంటూ ఉన్నప్పుడల్లా ఆకాశమంతా పూర్ణగోళంగాను శూన్యగోళంగాను తారుమారవుతూ ఉంటుంది. ఇది ఒక విశిష్టమైన స్పందన లక్షణం. ఆకాశం ఇలా ఒక పూర్ణగోళంగా ఉన్నట్లు కనిపించి మళ్ళీ శూన్యగోళంగా అనిపించే లక్షణం. నిజంగా అసలు అక్కడ ఆకాశ గోళం ఉండే లక్షణం, ఆ రెండు లక్షణాలు కలిపి సత్యం అవుతుంది. కానీ ఈ రెండు లక్షణాలు కామేశునికి చంద్రుడు సూర్యుడు అనే రెండు కళ్ళుగా చెప్పబడ్డాయి. ఆకాశగోళం పూర్ణంగా కనిపించి శూన్యంగా అనిపించే లక్షణం చంద్రుడికి సంబంధించింది, పూర్ణిమ అమావాస్యల లక్షణం. ఇక నిజంగా అక్కడ ఆకాశగోళం ఉన్న లక్షణం సూర్యుడికి సంబంధించింది. ఇక ఈ నామంలో నయన అనే పదానికి నడిపేది అనే ఉత్పత్తిలో విశిష్టమైన అర్థాలున్నాయి. నడిపించేదంటే మన నుండి బయటకు, బయట నుండి మనకు, ఈ రెండు మార్గాల ద్వారా కూడా గుర్తుపెట్టుకోవాలి మనం. అధోగతి పాలు కాకుండా నడిపించేది నయనం. అవతల ఉన్న దాన్ని మన వైపుకు తీసుకువచ్చేది నయనం. అసలు ఈ నయనం ఏమిటి? సూర్యుడిని చూడ్డానికి గాను కొంత సూర్యరశ్మి ఒక సాధనంగా మారితే ఆ సాధనాన్ని నయనము అనవచ్చు. ఎందుకంటే ఆ సూర్యుడిని మన దగ్గరకు తీసుకురావడంలో, అంటే చూడగలిగేటట్టు చేయడంలో ఉపయోగపడింది కాబట్టి దీనిని బట్టి నయనము అంటే సూర్యరశ్మితో చేయబడిన ఒక సాధనం అని అర్థమవుతుంది కదా. అందుకే వెలుగు లేకపోతే ఈ నయనం పని చేయలేదు. ఇక ఈ నామంలోని కుముద పదానికి కూడా విశిష్టార్థం ఉంది. ఏమిటది? భౌతిక సృష్టి వల్ల ముందుగా సంతోషంతో సుళ్ళు తిరుగుతూ ఉండేది భూమి కదా. ఇలా సంతోషం సుళ్ళు తిరుగుతూ ఉండే లక్షణాన్ని కుముదము అన్నారు. అంటే కు అంటే భూమికి వచ్చే, ముదము అంటే సంతోషం. ఇది అష్టదిగ్గజాల్లో ఒకటి. దీన్నే విజ్ఞాన శాస్త్రంలో తన చుట్టూ తాను తిరగడం మూలంగా భూమికి వచ్చే అపకేంద్ర బలం అంటారు. దిక్ ప్లస్ గజము అంటే దిగ్గజం అంటే దిశాబలం అని అర్థం. గజము అంటే గ అంటే మన వలన, జ అంటే పుట్టేది, అంటే బలం అని అర్థం. ఈ పైన చెప్పిన నయన కుముద పదాల విశిష్టార్థాలను సమన్వయించుకుంటే మహాకామేశనైన అంటే కామేశ్వరుని చూపు ద్వారా, కుముద అంటే భూమి యొక్క ఆనందానికి, ఆహ్లాద కౌముది అంటే ఆహ్లాదకరమైన వెన్నెలగా ఉన్నది అనే ఇంకో అర్థం కూడా ఈ నామానికి వస్తుంది. మహాకామేశుని కన్నుల కలువలకు ఆహ్లాద వికాసమును కలిగిస్తుందట.
404వ నామం భక్తహార్ద తమోభేద భానుమద్భాను సంతత్యై నమః. అంటే భక్త అంటే భక్తుల, హార్ద అంటే హృదయగతమైన, తమహ అంటే అంధకార అజ్ఞానమును, భేద అంటే భేదించునట్టి, భానుమత్ అంటే కాంతితో కూడిన, భాను సంతతి అంటే సూర్యకిరణ పుంజము. తనను నమ్మిన వారి అజ్ఞానాంధకారమును పారద్రోలి వారిని ప్రజ్ఞానవంతులు చేయడంలో అమ్మవారు సూర్యుల వరుస లేదా సూర్యుని అఖండ కిరణపుంజము వంటిది. చీకటి కంటికి కనిపించదు. అటువంటి చీకటిని మన కంటికి కనపడే సూర్యుడు పోగొట్టగలడు. వాస్తవానికి మనకు సూర్యుడు అంటే తెలియదు. సూర్యుడు ఎలా ఉన్నట్లు కనపడుతున్నాడో తెలుస్తుంది అంతే. అలా మనకు ఉన్నట్టు కనపడే దాన్ని మనం సూర్యుడు అంటున్నాం, కానీ అసలు సూర్యుడిని కాదన్నమాట. అసలు సూర్యుని కాదు. ప్రేమ విషయం కూడా అంతే. ప్రేమను కలుగజేసే వస్తువును చూసి ప్రేమ అంటున్నాం, కానీ అసలు ప్రేమను ప్రేమ అవడం లేదు. We are calling the object of love as love. భక్తుల హృదయగతమైన అజ్ఞానాంధకారాన్ని పారద్రోలి వారిని ప్రజ్ఞానవంతుల్ని చేసే మహాకాంతివంతమైన మధ్యందిన మార్తాండ శ్రేణి వంటిది అమ్మవారు. మన లోపల నుండి మనకు జ్ఞానకాంతిని ఉత్పత్తి చేసుకోగలిగే జ్ఞాన ప్రకాశ ఉపదేశకురాలు అని ఈ నామానికి మనం అర్థం చెప్పుకోవచ్చు.